హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. మనం ఈరోజు వీడియోలో కారపూస వడియాలు లేదంటే సేమియా వడియాల రెసిపీని అయితే షేర్ చేసుకుంటున్నాను. వీటిని మనం పిల్లలకు స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. వీటిని మనం ఎండకు కూడా ఆరబెట్టకుండా ఇంట్లోనే ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవచ్చు. దీనికోసం అయితే ముందు మనం రెండు గ్లాసు రైస్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని వాడుకుంటున్నానండి. రేషన్ బియ్యం లేకపోయినా కూడా మామూలు నార్మల్ మనం అన్నం చేసుకునే బియ్యంనైనా కూడా వాడుకోవచ్చు. వీటిని మనము టూ నుంచి త్రీ టైమ్స్ వరకు బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత దానికి అవసరమైన వాటర్ని వేసుకొని వీటిని మనము ఎనిమిది నుంచి పది గంటల వరకు బాగా నానబెట్టుకోవాలండి. లేదంటే ఒకరోజు నైట్ అంతా నానబెట్టినా కూడా సరిపోతుంది. ఎందుకంటే బియ్యం ఎక్కువ నానితే మనకు వడియాలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా మనం నెక్స్ట్ డే కల్లా మనకు బియ్యం అనేది బాగా నానిపోయి ఉంటాయి. వీటిని మనము మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. దీనికి మనము ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను మిక్సీ వేసుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ని అయితే వాడుకుంటున్నాను. ఇలా మనకు రెండు గ్లాసుల బియ్యం వాడుతున్నాం కాబట్టి ఇక్కడ మనము ఆరు గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ అన్నమాట. ఇలా మనం ఆరు గ్లాసుల వాటర్ అనేది వీటికి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వాటర్ వేసుకునేటప్పుడే మనం దీంట్లో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు కలర్ఫుల్గా ఉంటే బాగా తింటారు కాబట్టి కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత దీనికి మనము సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనకు వడియాలకు చాలా తక్కువ సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని మనము దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలా కలుపుతూ ఉండాలండి. మధ్యలో ఎప్పుడు మనము ఆపకుండా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఇది అడుగు అంటుకుని పోతుందన్నమాట. ఎప్పుడైనా సరే మనము వడియాల పిండి చేసేటప్పుడు మనకు అడుగు మందంగా ఉన్న పాత్రనే వాడుకోవాలండి. అలా అయితే మనకు పిండి అనేది బాగా వస్తుంది. ఇలా అంత దగ్గర పడిన తర్వాత దీన్ని మనము ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు పిండి అనేది అప్పుడే రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా మనకు కలర్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. ఇలా మనకు పిండి రెడీ అయిపోయిన తర్వాత ఈ పిండిని మనము వేరే వేరే బౌల్లోకి అయితే మనం అంత పిండిని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు కొంచెము కింద అడుగు అనేది అంటుకుని ఉంటుంది. ఆ పిండికి అడుగు అంటుకోవడం వల్ల మనకు ఈ వడియాలనేది వేసుకోవడానికి బాగా రాదు. ఇలా అంతా తీసుకున్న తర్వాత ఒక తడిబట్ట వేసుకొని పిండిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము చుట్టలు ఉంటాం కదా, ఆ జార్ని అయితే తీసుకొని మనం ఇక్కడ సేమియాలాగా వడియాలు పెడుతున్నాం కాబట్టి సన్నగా ఉండే అంటే కారపూస పెట్టుకుంటాం కదా, ఆ ప్లేట్ని అయితే వేసుకొని మనం పిండిని దానిలోకి వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పిండిని తీసుకొని అలా చేత్తో మెత్తగా చేసుకొని మనం దీంట్లోకి వేసుకోవాలి.
ఇలా మనము మొత్తం అంతా నింపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ వడియాలను అయితే పెట్టుకోవాలన్నమాట. వీటికి మనము ఎండతో పని లేకుండానే ఇంట్లో ఫ్యాన్ గాలికి ఆరిపోతాయండి. ఎందుకంటే ఎండాకాలమే కాబట్టి ఆ వేడికే మనకు ఈ వడియాలన్నది ఆరిపోతాయి. ఇలా మనకు కావలసినన్ని వేసుకోవాలి. ఇలా కాకుండా మనము ఇంకో వేరే ప్లేట్లు కూడా దానికి వేసుకొని రకరకాల వడియాల్ని ఒకే పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు రకాల వడియాల్ని వేసుకుంటున్నానండి. మీరు కూడా కావాలంటే రెండు రకాల మూడు రకాలు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. వీటిని మనము పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. లేదంటే దీనికి మనము ఇంకా కొంచెము స్పైసీగా కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి దాన్ని వడగట్టుకొని దీంట్లో కూడా వేసుకోవచ్చు. ఇలా మనకు ఒక డే అంతా ఆరిపోయిన తర్వాత నాకైతే వడియాలు అనేది ఇలా ఆరిపోయాయండి. దీన్ని చూస్తున్నారు కదా, వీటిని మనము వన్ డే తర్వాత ఇలా అంతా వడియాలను తీసి మళ్ళా ఇంకో వన్ డే వరకు మనం వీటిని ఆరబెట్టుకోవాలి. ఎండకు పెడితే మాత్రం మనకు ఇవి వన్ డేలోనే ఆరిపోతాయి. మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటున్నాం కాబట్టి టూ డేస్ వరకు ఆరబెట్టుకుంటే బాగుంటాయి. వీటిని మనం ఇప్పుడు చూసారు కదా, ఇలా నాకు టూ డేస్లోనే మనకు ఇప్పుడు వడియాలనేది ఎంత బాగా ఆరిపోయి ఎంత క్రిస్పీగా అవుతున్నాయో. వీటిని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఎంత చిన్న వడియాలు కూడా ఇప్పుడు మనకు చాలా పెద్ద సైజులో అయితే వచ్చేస్తాయండి. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా ఉంటాయి. తర్వాత వీటిని మనము వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకొని తినొచ్చండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వీటిని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.